1-2 రోజులు సెలవు తీసుకునే లోపలనే మళ్ళీ మల్లన్న ఎన్నిక వచ్చి పడిపోయింది. వాస్తవాన్ని నేను మొన్న సాయంత్రం హైదరాబాద్ వెళ్ళిపోవాలని చదువుకున్నాం. మొత్తం చదువుకునే టైంలో ఫోన్ చేసి అన్న పొద్దున్న మీటింగ్ పెట్టవచ్చి నేను ఆర్డర్ చేసేసాను. అందుకే వారికి కూడా సమయం లేదు. వాస్తవంగా 34 నియోజకవర్గాలు, 3 జిల్లాలంటే 34 నియోజకవర్గాలు, అభ్యర్థి ఒక్కసారి రావడం చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. కాబట్టి ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో వెంటనే ఈ కార్యక్రమాన్ని మరి సమాచారం అందించి మీకు ఏర్పాటు చేయడం జరిగింది. మరి మొన్న శాసనసభ ఎన్నికల్లో కానీ, నిన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కానీ బ్రహ్మాండమైనటువంటి కష్టపడి పనిచేసినటువంటి కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీ నాయకులకు, కార్యకర్తలు మీ అందరికీ నా హృదయపూర్వమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఏ ఎన్నిక అయినా ఎన్నిక ఎన్నికే, వార్డు మెంబర్ నుంచి ఎన్నిక పెడితే ఏ ఎన్నిక, పార్లమెంట్ ఎన్నిక ఎన్నికనే. ఏ ఎన్నికను కూడా ఎన్నికలాగానే చూడాలి తప్ప ఏదో చిన్న వార్డు మెంబర్ ఎన్నిక అని కానీ లేకపోతే చిన్న ఎన్నిక అని కానీ ఎక్కడ చూడకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా భావించాలని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. నిన్న పార్లమెంట్ ఎన్నికల్లో జరిగినటువంటి ఎన్నికల్లో చాలామంది అనుకుంటున్నారు, లెక్కలు వేసుకుంటున్నారు, కానీ నాకున్న అనుభవం కానీ పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి పల్నాడు గారు మేము వేసిన అంచనాల ప్రకారం కానీ భారతీయ జనతా పార్టీ పడే బాగా ఓట్లు పడ్డాయంటే పడవచ్చు. అక్కడ ఈ గాలి కొత్తగా చూడండి, చిరంజీవి వచ్చినాడు ఇట్లా కనబడేది, వాజ్పేయి వచ్చినాడు ఇట్లా కనబడేది. ఈ ఓట్లు అక్కడక్కడ బూత్లో కనబడదు. ఒక బూత్లో 50 పడితే, ఒక బూత్లో 100 పడితే, ఒక బూత్లో 0 ఉంటుంది. అంటే యావరేజ్ చేసినా నీకు నా లెక్కలో 25,000 కంటే బీజేపీ దాటవుతుంది ఎట్టి పరిస్థితులు వేసుకున్నా. సరే ఒక 2,000 అటు ఇటు ఉంటుంది తప్ప నా కాన్స్టిట్యూన్సీ అని నేను అనుకుంటున్నాను. అంచనా వేస్తున్నాను. కొంచెం చాలా రకరకాల కారణాలు ఉన్నాయి దానికి. మనం 50 నుంచి 60 వేల మెజార్టీ ఈ నియోజకవర్గానికి రఘువీర్ రెడ్డి గారికి ఇవ్వబోతున్నాం. నాకు నా విశ్వాసం, నాకున్న కాన్ఫిడెన్స్, నాకున్న ఓటు ప్రభావాన్ని తిరిగిన దాన్ని బట్టి. కాబట్టి ఇంకా నేను పోలింగ్ మా శంకర్నాయక్ గారు ఉన్నారు, మా పెద్ద మా మాట వినలేకపోతే మా టార్గెట్ రీచ్ అయింది. మా వాళ్ళంతా మైగ్రేట్ అన్న 70-85 మంది ఉంటారు హైదరాబాద్లో ఓటర్స్ అంతా, ఎవరిని తేలేకపోయినాం మనం. దానివల్ల కొంత మా ఓటు పర్సెంట్ కానీ సరే మీ తప్పులు లేవాళ్ళ అయినా ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేసినారు. పనిచేసిన ప్రతి ఒక్కరికి మీకు ధన్యవాదాలు. ఈ ఎన్నిక ఒక రకమైన ఎన్నిక అయితే ఈ ఎన్నిక మల్లన్న గారి ఎన్నిక, ఇది మన సామాన్య జనానికి అందరికీ ఉండేటువంటి ఎన్నిక కాదు, ఓన్లీ గ్రాడ్యుయేట్స్ ఉన్నటువంటి ఎన్నిక. ఈ గ్రాడ్యుయేట్స్లో ఇంతకుముందే మా సోదరులందరూ చెప్పినట్టు ఈ ఎన్నికల్లో మన కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ కుటుంబ సభ్యుల పిల్లలు చాలామంది ఈ ఎన్నికల్లో ఓటు నమోదు చేసుకొని ఉన్నారు. గ్రామాల్లో నూటలుగా మనకు తెలియకుండా ఆన్లైన్లో అక్కడ ఇక్కడ చేసుకుంటాం వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు నాకు తెలిసి. మేము ఓటర్ లిస్టులో ఇంకా పూర్తిగా స్టడీ చేయలేదు, ఎందుకంటే ఈ ఎన్నికల్లో బిజీ ఉండడం వల్ల. మీరు ఒక్కటే ఇప్పుడు మల్లన్న తీసుకొచ్చినారు, ఇవి గ్రామాల వారీగా కూడా డివైడ్ చేసినాం. మండలాలు, మీ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, పడవపల్లి ఉంది, పడవపల్లి ఎంతమంది గ్రాడ్యుయేట్ ఉన్నారు, మరి అది ఎవరు సింపతి, ఎవరు కొడుకు అంటే పన్నారెడ్డి గారి లిస్టు చూస్తే చెప్పగలరు. అదేవిధంగా అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో మనకు సంబంధించిన సింపథైజర్స్ కావచ్చు, సానుభూతి పరులు కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేకపోతే న్యూట్రల్ పీపుల్ కూడా కావచ్చు, వారిని కూడా మనం గ్రాడ్యుయేట్ సోదరుగా మరి గుర్తించి వారిని కూడా మన వైపు తీసుకోవాల్సిన బాధ్యత మన పైన అందరి పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను. మీ అందరికీ ఈ ఎన్నికలు గతంలో టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ ఈ రాజకీయ వ్యవస్థను ఒక భ్రష్టు పట్టించిపోయినాడు. ఈ ఎన్నికలు చేయాలంటే నిలబడేటువంటి భయం వేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చినారు. ఎక్కడైనా గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో డబ్బులు ఇచ్చి ఓటు వేయించుకునే చరిత్ర అంతకుముందు నేను ఎప్పుడు చూడలే. కేసీఆర్ మొన్న పల్లా రాజేశ్వర రెడ్డికి మొన్న అసలు మండల గారికి గెలిచే వాస్తవంగా మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆ రోజు ఉండుంటే నేను హ్యాపీగా ఉంటాం, ఈ రోజు ఎమ్మెల్సీ శాసన మండలి చూసేవాళ్ళం. కానీ ఆ రోజు రాజకీయ పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి హైకమాండ్ పరిస్థితులు వారికి ఉన్న కొన్ని ఇంటర్గా మాకు కొంత సమాచారం ఉన్నాయి, అవి బయట మాట్లాడే కావు. ఆ రోజు మనం అభ్యర్థి కాకపోయినా వారు ఫస్ట్ ప్లేస్ వచ్చిన వాస్తవం మొదటి ప్రాధాన్యత ఓటుతో వచ్చే సందర్భంలో రెండో ప్రాధాన్యత ఓటుతో పల్లా రాజేశ్వర గారికి గెలిచేసినాం. అది ఇక్కడ డబ్బులు అందరూ చూసినా ఇక్కడ ఉన్న చాలా మంది ఆ టీఆర్ఎస్ ఉన్న మిత్రులే నాతో ఉన్నారు, వాళ్ళందరూ ఫంక్షన్ హాల్ పెట్టి డబ్బులు పంచినారు. అంటే ఇటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి కాబట్టి మీకు ముందుగా చెప్తున్నాను, ఎవరు రూపాయి ఇయ్యరు నాకు తెలిసి. మనం అందరికీ మంచి బ్రహ్మాండంగా మీరు ఎక్కడెక్కడ ఫంక్షన్ ఎక్కడైనా గ్రాడ్యుయేట్ మండల హెడ్ క్వార్టర్ పోలింగ్ బూత్లు ఉన్నాయో వాళ్ళందరికీ బిర్యానీ పెట్టిస్తాం మంచి భోజనంతో. అది నా డ్యూటీ, మండలం గ్రామాలు ఎవరు వచ్చే వాళ్ళందరికీ మంచి బిర్యానీ భోజనం పెట్టి ఓటు వేసి పంపించిన పూజ నాది. అంతవరకు నేను చేయగలను నా శక్తి. కాబట్టి మీ